Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం.
ఇంకా స్ట్రాంగ్గా తానికి స్ట్రాంగ్ కావాలి.
ఈ రోజు వచ్చేసి వీడియో అయితే ఇంట్లో అయితే ఇంట్లో అయితే మనం వచ్చేసి ఇక పులిహోర అన్నం అదే మామిడికాయ అన్నం చేద్దాం అనుకున్నాం. అయితే ఇక ఈ రోజు మా గల్లీలోకి అయితే ఆశా వర్కర్ వచ్చింది.
ఉన్నాయా సిరప్స్?
అప్పుడప్పుడు వచ్చి అరసకపోతుంది మా గల్లీలోకి వచ్చామే. అంటే ఎట్లా ఊరు అందరికి పనులు బాగున్నాయి అని చెప్పేసి ఆమె అడగడానికి అయితే వస్తుంది ఇక్కడికి.
ఐరన్ సిరప్ ఉందా?
ఇంకా మా వాళ్ళు అయితే టాబ్లెట్స్ అయితే తీసుకుంటారు.
లేదు.
బలంగా
చూద్దాం ఒకసారి వాళ్ళు ఏమేమి టాబ్లెట్ తీసుకుంటారని మొత్తం చూద్దాం.
వేసుకో. ఇది మీ పిల్లలకు సోమవారం శుక్రవారం పోయి ఐరన్ సిరప్ ఇది.
సోమవారం శుక్రవారం
అది దానివల్ల ఇద్దరు పోయి మోషన్స్ ఫ్రీ ఉంటాయి.
ఇద్దరు పోయాలా?
ఐదేళ్ళు అలవాటే కదా, ఆయనకు అవసరం లేదు. ఐదేళ్ళు లోపు ఆయనకి మోషన్స్ ఫ్రీ ఉంటాయి, ఆకలి అవుతుంది, బ్లడ్ పుడుతుంది దానివల్ల.
చిన్నోడు పోయానా? అయ్యా ఆకలికి అయితే ఇయ్యక్క, నేను
దానివల్ల మూడు. ఇగో ఇది జ్వరం సిరప్,
జ్వరం అయిపోయింది.
నీకు బలానికి కట్టిగా. కాల్షియం వేసుకోవాలి, నొప్పుల గోళీలు ఏం వేసుకోవద్దు.
అయ్యా
ఇవి ఎప్పుడు వేసుకోవాలి?
రోజు మధ్యాహ్నం వేసుకో.
సిరప్ నాకు ఇవి వద్దు, గోళీ గోళీలు మింగి యాస్ట్కి వస్తుంది నాకు.
సిరప్ ఉండే పెద్దలకు
అయితే అయితే ఖరాబ్ అయితే గోళీలు రోజు రెండు మూడు గోళీలు మింగుతున్నాయి. ఇవేంటి?
అవి దీనికి నాకు ఇవి ఇచ్చినావు మరి
బలానికి.
ఇవి వాటిలో అయితే తీసుకో, ఈ మింగం చెయ్యవు ఎందుకు?
దేనికక్క?
మింగితా అంటే ఇస్తా, లేదంటే ఊరుకోదు. బెడ్ పుడుతుంది. ఇక అదే
ఇది ఎప్పుడు వేసుకోవాలి?
ఏ బ్లడ్ ఏమో, బ్లడ్ మంచిగానే ఉంది నాకు.
బలానికి అన్నావు కదా, బలానికి పని చేస్తాయి. రోజు నైట్ తిని పడుకునేటప్పుడు వేసుకోవాలి. పారాసిటమాల్ ఏదైనా నోట్ల పొక్కులు పడుతున్నాయి అనుకో.
సర్ది ఇయ్యవా? అన్ని ఇవేనా? అవక్క
సర్దికి తెచ్చిన ఇవి బీపీ షుగర్ మందులు ఎత్తుకో వెళ్ళా.
బీపీ కూడా లేదు, షుగర్ కూడా లేదు.
మళ్ళీ పోతావు కొప్పులకు
పోనీ బంధు గొప్పలకు బంధు. నేను ఇది మొన్న తాగినా నేను, ఉప్పు ఉప్పు ఉంది.
పోతాయి గొర్రెల.
గట్లే ఉంటాయి. కానీ ఒక గ్లూకోజ్ ఎక్కినంత బరాబర్ తెలుసా. ఒక ఓఆర్ఎస్ ప్యాకెట్ తాగితే,
తే తాగుతే
ఏది ఓఆర్ఎస్ ప్యాకెటా?
ఓఆర్ఎస్ ప్యాకెట్ ఒక్కరు తాగితే
మొన్న తాగిన, మొన్న మస్తు దూపు అయింది, ఎటెటో అయింది.
కదా, ఒక గ్లూకోజ్ ప్యాకెట్ తాగితే ఒక గ్లూకోజ్
ఒక స్పూన్
ఇది
ఎక్కినంత
వేసుకోవాలా?
మొత్తము ఒకటే స్పూనా?
ఆహా, ఒక ప్యాకెట్ తాగితే ఒక గ్లూకోజ్ ప్యాకెట్ తాగినంత
ఒక లీటర్ ఒక ప్యాకెట్లా ఒక లీటర్ నీళ్ళు కలుపుకొని కొద్దిగా అవే తాగాలి, వేరే నీళ్ళు తాగొద్దు. ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా తాగొచ్చు ఇవి.
అంటే దూపైనా అప్పుడు అవి తాగాలన్నట్టు బెస్ట్ ఉంటుంది అన్నట్టు.
మొన్న తాగిన మంచిగానే పని చేసింది, కానీ బాగా ఉప్పు ఉప్పు ఉంది.
ఆగమాగమైనప్పుడు ఆగమాగం అయితే ఏం కాదు మరి, ఓన్లీ ఉప్పు కాదు, పుల్లగా ఉంటుంది,
మరి అట్లే ఉంటుంది మరి. ఆ, మంచిగా అట్లే ఉంటుంది, చెడు మంచిగా ఉండదు, తీయ తీయ ఉంటుంది.
పుల్ల ఏం లేదు, ఉప్పే ఉంది.
ఉప్పు ఉంటుంది, నిమ్మరసం లాగా స్మెల్ వస్తుంది. అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అది. నొప్పుల గోళీలు ఏమైనా కావన్నా?
లోపల ఏమొద్దు కానీ
ఇది నైట్, ఇది మధ్యాహ్నం.
పెయిన్ కిల్లర్స్ ఏమొద్దా?
ఇగో ఇది ఎందుకు ఇది వేసిన?
కింద పడ్డది అట్లా. ఇంకొండలే.
మంచిగా వచ్చినావు.
అది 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 ఇది ఏంది? అవి అవి అవా డోల గోళీలు?
అటు వచ్చినప్పుడు ఎప్పుడు గుర్తుకుండదు.
డోలో పారాసిటమాల్ అవే.
ఇది ఒకటేనా?
అది
చాలు. ఇంకేముంటాయి?
బీపీ షుగర్ ఉన్నాయి కానీ అవి
ఏ బీపీ ఏం లేదు.
కాలేజీలో పని చేసేది.
పనిచేస్తాయి.
ఇది
మరి ఇగో మనము పెయిన్ కిల్లర్ ఇప్పుడు వాడినాం అనుకో, రేపు రేపు అనేది బొక్కలు అనేది అరిగిపోతాయి.
ఏ అవి వేసుకున్నప్పుడే తక్కువ అవుతుంది, మళ్ళీ తెల్లారి ఎప్పటోళ్ళే ఉంటుంది నాకైతే.
కాలు చేతులు సన్నగా అయితే అంతే రేపటిలాగానే ఉంటుంది. కడుపు దొడ్డుగా అవుతుంది, కాలు చేతులు సన్నగా అవుతాయి అవి వాడితే.
అయితే వేసుకోవద్దు కడుపు దొడ్డిగా అయితే.
ఇవి వాడినాం అనుకో ఇవి సైడ్ ఎఫెక్ట్ రావు.
డైకి నొప్పుల గోళీలు అనేది నువ్వు డైలీ వేసుకో.
ట్రై చేస్తా.
అది కాల్షియం అనేది, ఐరన్ అనేది నైట్ వేసుకో.
సో చూసిరు కదా ఫ్రెండ్స్, ఇంకా మాకైతే వన్ వీక్ ఒకసారి, టూ వీక్స్ ఒకసారి అయితే కంపల్సరీ మా గల్లీకి అయితే ఆమె వస్తుంది. వచ్చి ఎందుకంటే మా ఇంట్లో చిన్న పిల్లలు చాలా మంది ఉన్నారు కదా, అందరికీ ఎట్లా ఉంది ఆరోగ్యం అని అడిగి కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్గా అందరినీ చూస్తుంది. ఆమె అయితే మంచిగానే మాట్లాడితే మాత్రం మంచిగానే ఉండి అన్ని ఆమెకి మాకేమైనా ప్రాబ్లం ఉంటే ఫ్రీగా చెప్పి మాకైతే ఏదన్నా ట్యాబ్లెట్స్ మా వాళ్ళకి ఎవరికైనా కావాలన్నా కానీ కాదనకుండా అయితే ఇచ్చి వెళ్ళిపోతుంది. సో ఇంకా మనమైతే పులిహోర అన్నాం కదా, అది స్టార్ట్ చేద్దాం. అదే మామిడికాయ అన్నం స్టార్ట్ చేద్దాం, నడవండి ఇక.
మామిడికాయ అన్నం. దా మామిడికాయ అన్నానికి ఏమేమి కావాలంటే, ఇక ఫస్ట్ అయితే నేను అన్నం అయితే ఇప్పి పెట్టిన. దానికోసం నేను నిన్న మా ఊళ్ళో అయితే మార్కెట్ అయింది. నేనైతే మామిడికాయలు తెచ్చిన, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఇక మినపప్పు, ఇవి పల్లీలు పల్లీలు మినపప్పు మినపప్పు వేయాల, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది జీలకర్ర, ఆవాలు, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ, పసుపు. ఇప్పుడైతే ఎట్లా వేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకున్నా, కొంచెం వేడి కావాలి. దీనికి ఆ అన్నం తగ్గట్టు ఆయిల్ అయితే వస్తున్నా. కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండాలి. అన్నానికి తగ్గట్టు అది కలుపుకొని తర్వాత కూడా మళ్ళీ ఎప్పుడైనా పులిహోర చేసినప్పుడు అదే కలుపుకోవచ్చు, అన్నం ఉంటుంది కదా. కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం గోలాలి. జీలకర్ర అయితే గోలింది. కొన్ని పల్లీలు, మినపప్పు అయితే వేస్తున్నా. ఇవి కూడా కొంచెం ఫ్రై కావాలి. మినపప్పు, కొంచెం శనగపప్పు, పల్లీలు ఇవి జర కొంచెం ఫ్రై కావాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేయాలి. పల్లీలు అయితే ఫ్రై అయినాయి. పచ్చిమిరపకాయలు ఇవి కూడా కొంచెం ఫ్రై కావాలి. పచ్చిమిరపకాయలు అయితే గొల్లాయి. కొంచెం పసుపు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇక మామిడికాయ తురిమినాం కదా, ఈ తురిమిది కూడా వేసుకోవాలి. కొంచెం ఫ్రై కావాలి. ఉప్పు, మామిడికాయ తురుము అనేది కొంచెం మంచిగా ఫ్రై కావాలి. ఇక మామిడికాయ అయితే వేసినాం కదా, ఇది ఫ్రై అయింది, స్మెల్ అయితే మస్తు వస్తుంది. చూడండి మీరే, ఇది మంచిగా ఫ్రై కావాలి. చూపించినట్టు చేయండి. ఇప్పుడైతే అన్నం ముందుగా అన్నం అయితే పెట్టినాం కదా, ఈ అన్నము వేసి కలుపుకోవాలి. ఇది మన అన్నం తగ్గట్టు కలుపుకోవాలి. కొంచెం ఎక్కువ అయింది అనుకో డబ్బాలో కూడా పెట్టుకోవాలి, మళ్ళీ వేసినప్పుడు అవసరం వస్తుంది. ఇలా వేసుకొని అన్నానికి అన్నం అయితే కలపాలి. మామిడికాయ అన్నం అయితే మస్తు అంటే మస్తు ఉంటుంది. ఈ సంవత్సరం ఫస్ట్ చేసుడైతే. ఇక మామిడికాయ అయితే ఇట్లా అన్నం వేసి ఇట్లయితే మంచిగా కలుపుకోవాలి. ఇది కొంచెం అయితే వేడి చేయాలి దీన్ని, అన్నంది వేడి వేడిగా ఉంటుంది కదా, కొంచెం వేడి చేస్తే మంచిగా ఉంటుంది. ఇంకా ఇట్లా మంచిగా ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. నేనైతే కొంచెం వేడి చేస్తున్నాను అన్నాన్ని. ఇలా అయితే కలుపుకోవచ్చు. కొంచెం ఇక వేడి అయితే ఇట్లా గడికోసారి ఇట్లా మళ్ళీ వేయాలి అన్నాన్ని. ఈ అన్నం అయితే జస్ట్ అయితే మామిడికాయ పులిహోర చేసి అయితే కంప్లీట్ అయింది. ఇక ఇప్పుడైతే ఇక బట్టలు పిండాలి, బట్టలు ఇట్లా పిండుడు ఉంది, బట్టలు అయితే పిండాలి. ఇక ఫ్రెండ్స్ పులిహోర చేసుడు అయితే అయిపోయింది. ఇప్పుడైతే బట్టలు ఇట్లా పిండాలి, బట్టలు అయితే పిండుతా. బట్టలు అయితే నానబెట్టిన, బట్టలు అయితే పిండినా. ఇక మా చిట్టి మరి ఇట్ట అయితే ఇక బట్టలు అయితే బాగా మాపుతారు, అంత దుమ్ములు ఆడుతుర్రు. రాగానే విండానంటే యాస్ట్కి వస్తుంది. అన్నీ ఏమేమో మరకలు అంటిస్తారు, ఈ మరకలు పోతలేవు. పిండి పిండి అయితే పోతూనే పోతలేవు మరకలు అయితే, మళ్ళా తొండలు మాపినట్టు మాపుతారు. ఇక స్కూల్ డేస్లకు అయితే మొత్తం మరకలు అయితే వేసారు, అది ఎంత విండినా కానీ పోతూనే లేవు.
ఈ బట్టలన్నీ పిండాలి, ఇల్లంతా నూకాలి. ఈ చింతపండు ఇట్లా ఉంది, చింతపండు తీసుకున్నాను అయితే చింతపండు ఇట్లా కొట్టాలి. కొంచెం ఎండ పోసేది ఉంది, కొంచెం ఎండ పోసిన తర్వాత అది కొట్టాలి. ఈ బట్టలు పిండుతున్నాను అయితే.